విద్యాశాఖలో లక్షలాది రూపాయల అవినీతికి పాల్పడ్డ డీఈవో మాధవిని సస్పెండ్ చేయాలని డిమాండ్. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న జిల్లా విద్యాశాఖ అధికారి మాధవిని సస్పెండ్ చేయాలని అఖిల పక్షం ఆధ్వర్యంలో పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. గత ఐదు సంవత్సరాల నుండి బదిలీ కాకుండా పెద్దపల్లి జిల్లాలో పనిచేస్తూ అన్ని వ్యవస్థలను మేనేజ్ చేస్తూ అవినీతికి పాల్పడుతున్న విద్యాశాఖ అధికారి మాధవిపై శాఖపరమైన విచారణ చేపట్టి ఆమెను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్లు, ఇతర సామాగ్రి కొనుగోలు కోసం ప్రభుత్వం కోట్లాది రూపాయలు కేటాయించగా తప్పుడు లెక్కలతో విద్యాశాఖ అధికారి మాధవి లక్షలాది రూపాయలను తప్పుదారి పట్టించాలని ఆరోపించారు. జిల్లా విద్యాశాఖ అధికారిగా కొనసాగుతున్న మాధవి అనేక అక్రమాలకు పాల్పడుతూ ప్రభుత్వ ధనాన్ని కాజేశారన్నారు. ఆమెపై శాఖపరమైన విచారణ జరిపించి విధుల నుంచి తొలగించాలని కోరారు. లేనిచో రాబోయే రోజుల్లో ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
జిల్లా విద్యాధికారిగా గత ఐదు సంవత్సరాలుగా ఇన్ఛార్జ్ విద్యాధికారిగా కొనసాగుతున్నటువంటి మాధవి గారు ఈ నిబంధనల విరుద్ధంగా ఒకే పోస్టులో మూడు సంవత్సరాలకు పైగా ఒకే జిల్లాలో ఐదు సంవత్సరాలకు పైగా పనిచేయకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కాలరాస్తూ ఇక్కడ ఎక్కువ కాలం పనిచేసిన కారణంగా ఇక్కడ రాజకీయంగా అధికారులతోటి రాజకీయంగా పలుకుబడిని పెంచుకొని ఆ అక్రమంగా ఇక్కడ కొనసాగుతూ ఇక్కడ పట్టు సాధించి ప్రతి అంశంలో వేలు పెడుతూ అక్రమాలకు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నది. ఈమె సమగ్ర శిక్ష కేంద్ర ప్రభుత్వ నిధులు సమగ్ర శిక్ష నిధులలో కూడా గత సంవత్సరం సమగ్ర శిక్ష నిధులు కేజీబీవి మోడల్ స్కూలు వీటిలలో ఆ నిధులు సమగ్ర శిక్ష ప్రతి ఏటా ముప్పై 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 ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ జిల్లాకు మంజూరు అవుతా ఉంటే సమగ్ర శిక్షకు జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉన్నటువంటి మాధవి గారు ఆమెకు నిబంధనల విరుద్ధంగా చట్ట విరుద్ధంగా ఐదు లక్షల రూపాయలకు పైగా ఆమెకు డ్రా చేసే అధికారం లేనప్పటికీ కూడా జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ గారు దానికి చైర్మన్ గా ఉన్నారు. వారిని మిస్గైడ్ చేసి నిబంధనలు వారికి తెలియకుండా చేసి ఈ యొక్క సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉండగా అనుమతి తీసుకోకుండా అరవై ఐదు లక్షల రూపాయలను డ్రా చేసి నిబంధనల విరుద్ధంగా డ్రా చేసి ఆర్థిక అవకతవకలకు పాల్పడింది. ఈ విషయాన్ని ప్రజలు చెప్పడం కాదు, ఫైనాన్స్ అకౌంట్స్ ఆఫీసర్ అయినటువంటి పవన్ గారు ఇదివరకే రెండు వేల ఇరవై మూడులోనే ఆమె పైన జిల్లా ఎస్పీడి గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్టును కూడా ఈ మాధవి గారికి ఉన్నటువంటి పలుకుబడితో తొక్కిపెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న టీచర్ ట్రైనింగ్స్ కుంభ టీచర్ ట్రైనింగ్స్ క్యాంపుల నిర్వహణలో కూడా నిబంధనల విరుద్ధంగా నిర్వహిస్తా ఉన్నది. దానికి ఎస్ఎస్ఏ కోఆర్డినేటర్లను ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జీలో పెట్టాలి. కానీ ఆమెకు అనుకూలంగా ఉండేటువంటి హెడ్ మాస్టర్ నియమించుకుంది. ఎందుకంటే ఆమె యొక్క అవినీతికి అక్రమాలకు వంత పాడాలనే ఉద్దేశంతో వారిని నియమించుకొని ఒక్కొక్క ఉపాధ్యాయుడికి రెండు వందల రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులు కేటాయించి ఖర్చు చేయాలని చెప్పి ఆదేశిస్తే ఈ ట్రైనింగ్ క్యాంపులను మనం సందర్శిస్తే అందరికీ అర్థమవుతుంది. ఒక్కొక్కరికి వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా అరవై లక్షల రూపాయలు టీచర్ ట్రైనింగ్ క్యాంపుల నిర్వహణ కోసం మంజూరు అయితే దాంట్లో సగం డబ్బులు ఖర్చు పెట్టి మిగతా ముప్పై లక్షల రూపాయలను లోపడేసుకున్నటువంటి తతంగానికి తెరదీసింది. దీనికి జిల్లాలో కొంతమంది హెడ్ మాస్టర్లను ఆమెకు ఏజెంట్లుగా పెట్టుకుని ఈ సమ ఈ ట్రైనింగ్ క్యాంపులకు ఇన్ఛార్జీలు నియమించుకుంది. ఇది రెండో అంశం. అదేవిధంగా ఈ ఇన్స్పైర్ అవార్డులు గతంలో జరిగిన ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమం ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తే ప్రైవేట్ స్కూళ్ళ నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వసూలు పాల్పడి ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతోటే ఈ కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులను జే ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఒక నిన్న కాక మొన్న ప- మంజూరైన ప- ప్రారంభమైనటువంటి ప్రైవేట్ స్కూల్లో కూడా ఈమె భాగస్వామిగా ఉందని చెప్పి మనకు సమాచారం ఉన్నది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.